వంకాయ మసాలా కూర రెడీ. నేను ఈరోజు మసాలా వంకాయ చేస్తున్నా. ఇగో ఇలా నీట్గా వంకాయలు వాటర్లో కొంచెం కడుక్కొని తెల్లిబుట్టకేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ తీసుకొని ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎందుకు వేసుకోవాలి అంటే ఈ వంకాయలు కొంచెం నల్లగా అయిపోతాయి, కనరెక్కుతాయి. వండే కొంచెం లేట్ అవుతుంది కదా వండడం, పోపు అవి ఇవి అనేసరికి కొంచెం నల్లగా అయిపోతాయి వంకాయలు. మసాలా వంకాయకి ఇట్లా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి అంతే. ఇట్లా ఇలా లోపల ఏమన్నా పురుగులు అది ఇది ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని నీట్గా చేసుకోవాలి. వంట ఈరోజు లేట్ అయిపోయిందండి. మా బాబు ఈరోజు లేడు, ఇక లేడు కదా అని కొంచెం లేట్ చేస్తున్నా. మా వారు ఇప్పుడు లంచ్కి వస్తున్నాను ఫోన్ చేసిండ్రు, ఇక అందుకనే ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నా వంట. లేకపోతే మార్నింగ్ ఎప్పుడో అయిపోతుంది. ఇలా టమాటాలు కట్ చేసుకోవాలి. టమాటాలు ఉల్లిపాయలు రెండు కట్ చేసుకున్నా. ఇందులో టమాటాలు ఉల్లిపాయలు రెండు వేయించుకోవాలి మంచిగా.
వేయించుకొని మళ్ళీ పోపులోకి కొంచెం కొంచెం ఆనియన్, ఉల్లి ఉల్లిపాయ, కొంచెం పచ్చిమిర్చి ఇట్లా పొడుగు కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. కూరకు ఆయిల్ వేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నా. ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం సాజీరా వేసుకుంటున్నాను. నేను గరం మసాలా వేయను కర్రీస్లలో. ఈ ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఈ వంకాయలు వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి మాడకుండా. ఇట్లా మంచిగా సిమ్లో పెట్టుకోవాలి పొయ్యి, పెద్దగా పెట్టద్దు. సిమ్లో పెడితేనే ఇట్లా మెల్లగా వేగుతాయి, ఇట్లా మంచిగా వేగుతాయి. పెద్ద మంట పెడితే లోపల ఉడకవు. ఇగో టమాటా, ఉల్లిగడ్డ, ఇందులో కొంచెం కొబ్బరి పొడి ఉండే కొబ్బరి పొడి వేసిన, చిన్న నిమ్మకాయ, మీడియం సైజు నిమ్మకాయ అంతా చింతపండు నానబెట్టుకొని వేసుకొని గ్రైండ్ చేసిన. టమాటా, ఉల్లిగడ్డ, చింతపండు, కొబ్బరి పొడి నాలుగు గ్రైండ్ చేసుకున్నా. గ్రైండ్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి, కర్రీలో వేసేసుకోవాలి.
ఇందులో స్పూన్ కారం, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నా కాబట్టి కారం కొంచెమే పడుతుంది. నేను పావు కిలో వంకాయలే కదా చేసుకునేది, సరిపోతుంది. కొంచెం ఎక్కువ కారం తినే వాళ్ళు స్పైసీగా ఉండాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు కారం పొడి. మసాలా వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుంటే కొంచెం మంచిగా సిమ్లో పెట్టుకొని ఇంకా ఉడికించుకుంటే ఉడికించుకోవాలి. వంకాయ మసాలా కూర రెడీ అయిపోయింది. మంచిగా ఉడికింది ముక్క. నేను చిన్న వంకాయలు తెచ్చుకున్నా, నాకు చిన్న వంకాయలు అంటేనే ఇష్టం. ఇందులో ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. ధనియాల పొడి నా దగ్గర లేదు, నేను వేయట్లేదు, మీరు వేసుకోండి ఉంటే.